Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము రోజు ఏ టిఫిన్లోకైనా కూడా చేసుకునే చట్నీ ఏమిటంటే పల్లీ చట్నీ అండి. అది టేస్టీగా వచ్చేలాగా నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఇవాళ ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అది ఎలా చేయాలో ఇక మనము ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వేరుశెనగ గింజల్ని వేయించుకోవాలి. ఈ వేరుశెనగ గింజల్ని మనము వేయించుకునే దాంట్లోనే మనకు పల్లీలో చట్నీ టేస్ట్ అనేది కుదురుతుందండి. పల్లీలు లైట్గా వేయించుకోకూడదు, అలాగని మరీ ఎక్కువగా వేయించుకోకూడదు, మీడియంగా వేయించుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి మీ రుచికి సరిపడా వేసుకోవాలి. ఎక్కువ స్పైసీ తినాలి అనుకుంటే కొద్దిగా ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేదు తక్కువగా తినేవారైతే తక్కువగా వేసుకోవచ్చు. ఇంకా మనము ఆల్రెడీ వేయించుకున్న పల్లీల్ని పొట్లు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని లైట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నానబెట్టుకున్న చింతపండు, 6-7 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా లైట్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా మనకు చట్నీలు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరకగానే ఉంటే టేస్టీగా ఉంటాయండి. ఇంక ఇప్పుడు మనము ఇందులో కావాల్సిన పోపు పెట్టేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఉద్దిపప్పు, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకోవాలి. ఈ పోపు చల్లారిన తర్వాత మాత్రమే మనము చట్నీలోకి వేసుకోవాలి. ఎప్పుడైనా కూడా చట్నీలోకి చల్లారిన తర్వాతే పోపు వేసుకోవాలండి. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే pallelu chutney రెడీ అయిపోయింది. ఇది ఏ టిఫిన్ లేకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.